అందరికీ నమస్తే. అన్నదాత సుఖీభవ రైతులకు శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రైతులకి కూటమి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించడంతో పాటుగా రైతులకు ప్రతి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించినట్లుగా ప్రకటించారు. అన్నదాత సుఖీభవ పథకం యొక్క ముఖ్య వివరాలు మూడు విడతల్లో చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయల చొప్పున, అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి పద్నాలుగు వేల రూపాయలు. ఈ మొదటి విడత ఏప్రిల్ నెలలోనే జమ చేయనున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ పక్షంతో అలాగే మంత్రివర్గ ఉపసంఘ భేటీలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఆంధ్రప్రదేశ్ రైతులకు రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎంతగానో బలోపేతం చేయబోతుంది. ఎన్నికల హామీలలో నెరవేర్చేందుకై రాష్ట్ర ప్రభుత్వము ఒక్కొక్క పథకాన్ని మరి పూర్తి చేసుకుంటూ ఉంది. దీనిలో భాగంగా రాష్ట్రానికి అభివృద్ధిని బలమైన పునాది వేసేందుకే ఈ కీలక నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. ఎందుకు ఈ పథకం రైతుల కంటే రైతులను ఆర్థికంగా వారిని బలోపేతం చేయటానికి, వారిని మెరుగుపరిచి ప్రభుత్వ సహాయాన్ని అందించడం, నష్టం తగ్గింపు, గత ప్రభుత్వ వ్యవస్థ వల్ల నష్టపోయిన రైతులకు ఇది ఎంతో ఊరటను కలిగించనుంది. ఆర్థిక సహాయం రైతులకు పంట ఉత్పత్తిని పెరుగుదలకు అంతర్జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను రైతులకు భవిష్యత్తులో ప్రయోజనం సమకూరుస్తాయి. అందుకే అన్నదాత సుఖీభవ పథకము రాబోయేటువంటి దినాలలో కూడా ఈ పథకానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా, అనుసంధాన విధానాలు, నగదు జమ ప్రక్రియ, అర్హత ప్రమాణాలు మొదలైన అన్ని అప్డేట్స్ కోసం మీకు త్వరలోనే అందించబడతాయి. మీరు ఎప్పటికప్పుడు తాజాగా మా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. గంట బెల్ నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో తెలియజేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎదురుగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులైతే ఎంతోమంది ఎంతో రైతులు ఎంతో ఆసక్తిగా ఇప్పటికే దరిదాపుగా సంవత్సరం అయిపోతుందండి. గత తొమ్మిది మాసాలు కంప్లీట్ అయిపోయింది. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఎప్పుడు డబ్బులు జమ అవుతాయి అని. అయితే అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గుర్తించి పిఎం కిసాన్ వచ్చేటువంటి జూన్, ఏప్రిల్, అది మేలో కలిసి వస్తున్నటువంటి మరొక ప ఇరవయో విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఏ రోజైతే వేస్తారో ఆ డబ్బుతో కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన డబ్బులు ఒకేసారి ఎనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాలకి జమ చేయనున్నట్టుగా ప్రభుత్వం అయితే పేర్కొనటం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ ఈ పథకం డబ్బులు రైతుల ఖాతాలకి జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పని అయితే చాలామంది రైతులు చేయాల్సి ఉందండి. మీ యొక్క వన్ బిని, మీ వన్ బి ల్యాండ్ యొక్క పాస్ పట్టా, పాస్బుక్ జిరాక్స్ను, అలాగే ఆధార్ కార్డును, మీ బ్యాంక్ అకౌంట్ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రాల్లో కనుక మీరు వెళ్ళినట్టయితే రైతులకు అందరికీ ఒక వారికి మీకున్నటువంటి ఈకేవైసీ ఏ రైతు అయితే చేపించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయం రైతులకు ఎంతో ఊరటనైతే ఇస్తుంది. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, అన్నదాత సుఖీభవ మరి మొదటి విడత డబ్బులు అయితే మనకు ఏప్రిల్ మాసంలో అయితే డబ్బులు రైతులందరి ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్కి మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే పక్కన గంట బెల్ కనుక నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. Thank you friends.